ప్రతి ఒక్కరికి ఇష్టమైన ప్లేస్ ఈ నేచర్. ఇలాంటి చేన్లు, ఇలాంటి గ్రీనరీ, ఇలాంటి ఎన్విరాన్మెంట్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, పిచ్చి పిచ్చిగా. నాకు ఛాన్స్ దొరికితే నేనైతే మా ఊరికి వెళ్తూ ఉంటాను. వర్షాకాలం ఇంకా చలికాలంలో వస్తే ఈ విధంగా ఉంటుంది వ్యూ, అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, వీకెండ్ అని మా ఊరికైతే వచ్చినాము. సో ఇప్పుడు మా చేనులో అయితే పెసర్లు, సోయా ప్రస్తుతానికైతే ఉంది. ఇక్కడ అంతా ఉన్న చేనులో అయితే దున్నేసిర్రు, అంటే సోరకాయ ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉండే. ఇప్పుడు వేరే విత్తనాలు వేద్దామని చెప్పేసి మొత్తం క్లీన్ చేసారు అనమాట. సో వెనక చూడండి పిల్లలు వస్తున్నారు. మా అత్తమ్మ మా ఓడికి అయితే నడవడానికి రావట్లేదు, ఎందుకంటే కొంచెం చాలా మెత్తగా ఉంది మడ్డంతా. సో సమ్మర్లో కాకుండా ఈ సీజన్లో వస్తే చూడండి ఇక్కడ అంతా ఇప్పుడు దున్నేసిర్రు, ఏమైనా కూరగాయలు వేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ పెసర్లు ఇంకా సోయా అయితే అవుతుంది. అంతా పత్తి చేను చూస్తున్నారా? ఇగో ఇగో పువ్వులు కూడా వచ్చినాయి పత్తికి. ఇంకా మేబీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవ్వచ్చు, లేదా నెల కూడా పట్టవచ్చు, మనకు అంత ఐడియా లేదు. సో దీపావళి వరకు మనకు పత్తి అనేది హార్వెస్టింగ్ వచ్చేస్తుందంట. బర్రి బర్రి బర్రి.
మొత్తానికి మా చేనులో అయితే ఇప్పుడు పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, పత్తి ఇంకా సోయా ఇవైతే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రయారిటీలో అయితే పెసరపప్పు హార్వెస్టింగ్కి రెడీ ఉంది. ఇంకా దాని తర్వాత మినపగుళ్ళు, ఇంకా మళ్ళీ దివాళీ వరకు కాటన్ పత్తి అనేది హార్వెస్ట్ చేస్తారు. ఇంకా దాని తర్వాత మెల్లగా కందిపప్పు కూడా హార్వెస్టింగ్ ఉంటుంది.
మొత్తం కాటనే.
మేము ఎప్పుడు మా ఊరికి వచ్చినప్పుడల్లా చేనులో ఎటువంటి పంటలున్నా మా అత్తయ్య వాళ్ళు అవి కోసి తెంపి అన్నీ మాతో పాటు పంపిస్తారు. అంటే ఇప్పుడు చూడండి పెసర్లు అయినాయి, కచ్చి పెసర్లు తెంపి మాకు తీసుకెళ్ళడానికి కోస్తున్నారన్నమాట. అవి పచ్చివి మనం బాగా వేయించుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకొని తింటే చాలా సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ పెసర్ చేను మొత్తం దాటాక మళ్ళీ అక్కడ పత్తి ఉంది. పత్తి చేను తర్వాత మళ్ళీ మినపగుళ్ళు కూడా వేశారు. సో అవి కూడా కచ్చి వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. సీజన్ బట్టి పంటలు ఉంటాయి కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పెసర్లు ఇంకా మినపగుళ్ళు ఉన్నాయి కాబట్టి కచ్చిగా మేము తెంపుకొని తీసుకెళ్తున్నాము. అవి కాకుండా మళ్ళీ వింటర్ వరకు బొబ్బర్లు కానీ, కందికాయలు, శనగలు ఇవన్నీ కచ్చి you know వేయించుకొని తిన్నా, ఉడకబెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చిన్న లైఫ్లో ఒక చిన్న డ్రీమ్ ఉంది. ఒక ఓన్ హౌస్ ఉన్నప్పుడు డెఫినెట్గా దాంట్లో ఒక టెర్రస్ గార్డెన్ అనేది ఉండాలి. అందులో కావాల్సిన కూరగాయలు, ఫ్రూట్స్ ఏవైతే మనం ఇంట్లో పెంచుకోగలమో అవి ఉంటే చాలు అని నా కోరిక.
ఇదంతా పెసర్ చేను. సో పెసర్లు మా అత్తమ్మ, మా ఆడపడుచు వాళ్ళ కూతురు, పిల్లలందరూ అక్కడ వెళ్ళారు, అక్కడ వెళ్ళి తెంపుతురు అన్నమాట.
నేను మా డాడీ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు నాకు పురుగులు అంటే బాగా భయం అయ్యేది. చేనులో ఏ పురుగులు చూసినా అబ్బా అనిపించేది, ముళ్ళులు వచ్చేసాయి అనమాట. సో పెళ్ళయ్యాక అలవాటు అయిపోయింది. పిల్లల ముందు ఈ పురుగులు ఏం పనికిరావు, అలా అయిపోయింది నా బతుకు. ఇలా ఊరికి వచ్చినప్పుడల్లా ఏదైనా సరే మా అత్తయ్య తీసుకెళ్ళు, మీ అమ్మ నాన్నకు కూడా ఇష్టం కదా అని ప్రత్యేకంగా ప్రతిదీ పంపిస్తారనమాట. ఎందుకంటే మా మమ్మీ డాడీ కూడా ఊర్లోనే పుట్టి పెరిగారు. సో మా డాడీ ఒక ఎయిత్ చదువుకున్న తర్వాత ఇంకా మా తాత అందరినీ తీసుకొని సిటీ సైడ్ వచ్చేసారు బతకడానికి. ఇంకా మా మమ్మీ అయితే పెళ్లి తర్వాతనే వచ్చిందనమాట హైదరాబాద్కి. ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళకి చేను, పొలము, అక్కడ ఫుడ్ ప్రతిదీ బాగా అంటే బాగా ఇష్టం ఉంటుంది.
సో పెసర్లు తెంపడం అయితే అయిపోయింది. చూపి పెసర్లు కవర్ చూడు ఇంత నిండింది. మా అత్తమ్మనే ఎక్కువ తెంపింది అందరికన్నా. మేమైతే టైం పాస్ చేసినాము. ఐడియా ఉన్న వాళ్ళైతే చాలా ఫాస్ట్గా తెంపుతారు. సో వీటిని మంచిగా వేయించుకొని లేదా ఉడకబెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఇది మళ్ళీ పత్తి చేను. ఇంకా ముందుకెళ్తే ఏమంటారు మినప్పప్పు. సో మినప గుండ్లు ఉంటాయి కదా, అవి కూడా సేమ్ ఇలా పెసర్లాగానే మనం కచ్చిగా వేయించుకొని తినొచ్చు, బాగుంటుందంట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు అటు సైడ్ వెళ్తున్నాము. సో మా అత్తమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తెంపేస్తారు. మా అక్క పాప అయితే అప్పుడే అలసిపోయింది, కూసుంది. అంతే, సిటీ అమ్మాయిలు సిటీలే. ఇటు సైడ్ పెరిగిన వాళ్ళు నిజంగా చాలా గట్టిగా ఉంటారు. ఎరే ఆగరా నువ్వు.
సో కవర్ అయితే నిండిపోయింది. ఇంటికి వెళ్ళాక మమ్మీ వాళ్ళకు, మా అక్క వాళ్ళకు, మా ఇంటి దగ్గర మేనత్తకు వాళ్ళ వీళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా టేస్ట్ చేస్తారు కదా అని తీసుకెళ్తున్నా. సో ఇది మొత్తం కందిపప్పు చేను, ఇంకా పూత రాలేదు, ఇంకా దీనికి టైం ఉంది. వర్షాకాలం ఇంకా చలికాలం వస్తే మా చేనులో పండించే పంటలు వచ్చేసి పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, సోయా, జొన్నలు, ఇంకా పత్తి. అప్పుడప్పుడు కుసుమలు కూడా వేస్తారు, కుసుమ నూనె అంటారు కదా, సో అవి.
మీరు
ఇంకా అది కాకుండా సమ్మర్ సీజన్ వస్తే కూరగాయలు అయితే పండిస్తారు.
సో ఇది మొత్తం అక్కడక్కడ మొత్తం కందిపప్పు ఉంది. అండ్ మధ్య మధ్యలో ఈ పొట్టి పొట్టి చెట్లు మొత్తం మినపగుళ్ళు. మినప తెలుసా? ఇక్కడ రండి చూపిస్తా. ఇవి మినప్పప్పు. సో వీటిని కూడా మనం పెసరు ఎట్లా తెంపినామో వాటిని కూడా చక్కగా వేయించుకొని తినొచ్చు కదా ఆ విధంగా. సో ఇవి చిన్నగా ఉంది, మనకు అంత ఐడియా లేదు కాబట్టి నేను ఇవేం తెంపలేదు. సో ఇవి మినపగుళ్ళు అండి.
ఎటు పడితే అటు తెంపితే లేతగా ఉన్నాయి. సో ఐడియా లేకుండా తెంపొద్దని చెప్పేసి నేనైతే మినపగుళ్ళు ఒక్కటి కూడా తెంపలేదు, అంతా మా అత్తమ్మనే తెంపిర్రు.
మేమంతా చూసేలోపు మా అత్తమ్మ అయితే అన్నీ తెంపేసిర్రు. చూడండి ఇన్ని గణం తెంపిర్రు. ఇవి బాగా వేయించుకొని తింటే బాగుంటుంది.
మినప చెట్లు ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇవి కచ్చిగా వేయించుకొని తింటే ఎలా ఉంటుందో తెలియదు.
అటు చెట్లు ఎక్కుతురు చూడండి పిల్లలు. ఏ దిగండి రా, దిగండి, కిందికి దిగండి. ఏ మాకు నెక్స్ట్ కూడా దొరికింది ఇందాక మన షో. సి ఎంత ముద్దుగా చేసుకుంది.
నెక్స్ట్.
ಅವಕ್ಕೆ ಹುಳ ಹಾಕೊಂಡ್ರ ಐ ಬೀಳ್ತಾವ ಮತ್ತ ಅವಕ್ಕೆ. ಏ ಯಾಕ ಯಾಕ ಗೊತ್ತಾ ಮಾಡ್
ఏ ప్రమోద్, ప్రమోద్
ನೀವು ಮಾಡಿರಿ ಆಮಿ, ಇನ್ನೊಂದ್ಸರಿ ಮಾಡ್ಲಿ ಆಮಿ.
కొండే పుత్రికి.
ಬರ್ತಾನೆ ಈಗ.
చేనులో బాగా ఎండ ఉండే కదా, కరెక్ట్గా చూపించలేదు. చూడండి పెసరకాయలు ఎట్లున్నాయో. పెసరకాయ ఇంకా మినపకాయలు సేమే ఉన్నాయి. అవి పొడుగ్గా ఉంది, ఇది పొట్టుగా ఉంది. సో గింజలు కూడా ఆల్మోస్ట్ అంతే ఉంది, బట్ టేస్ట్ డిఫరెంట్. ఇవి కొంచెం చేదు కనిపిస్తాయి, వేయించుకొని తింటే బాగుంటుంది అంటున్నారు. సో వేయించాక తింటాను.
ಅದೇ ಒಲಿ ಉರಿತಂದು ಅರ್ಧಕ್ಕೆ ಹುರ್ದರಿ ಅಂತ ನಾನು ನೀ ತಿಂತಿ ಅಂದಿರ ಅದಕ್ಕೆ ಬರ್ರಿ ಉಣ್ ಬರ್ರಿ.
మా వదినే జొన్న రొట్టె చేశారనమాట. సో అదే పెంక వేడిగా ఉంది కదా పొయ్యి మీద, ఇంకా వేయించేస్తే అయిపోతుంది. నువ్వు కూడా ఎప్పుడు టేస్ట్ చేయలే, టేస్ట్ చేయదు అని చెప్పేసి వేయిస్తున్నారు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఊర్లో కట్టెల పొయ్యి మీద ఏం వండినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కానీ ఆ టేస్ట్ మళ్ళీ మనకు సిటీలో రాదు. మా అక్క పాప కూడా పనిచేస్తుంది. మధ్యాహ్నం తిన్న తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళ అక్క ఊరికి వచ్చాము. వాళ్ళు శ్రీమండల్లో ఉంటారు. సో వాళ్ళే ఈ టెంపుల్ని చూసుకుంటూ అక్కడే ఉంటారనమాట. అంటే వన్ కైండ్ ఆఫ్ లేడీ పంతులు, అంటే అక్కడ ఏ పూజలు చేసినా ప్రతిదీ రెస్పాన్సిబిలిటీగా అక్కడ నిల్చొని చేయిస్తారనమాట. నేను కూడా కలిసి చాలా రోజులైందని చెప్పేసి మా వారు, పిల్లలు, మా అత్తయ్య, మా చిన్నత్త అందరం అయితే వచ్చేసాము ఇక్కడికి. బీదర్ సైడు ఆల్మోస్ట్ చాలా వరకు పూజ చేసుకున్న తర్వాత ఇలా అడ్డంగా ఇలా విభూతి అయితే పెట్టుకుంటారు. ఒకప్పుడు నేను మా ఆడపడుచు వాళ్ళ పిల్లల్ని చూసేదాన్ని, అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు కంపల్సరీగా పెట్టుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. ఇప్పుడు చాలా తగ్గిపోయింది.
ನೋಡಿ ಸಾಕಾ? ಹಾ ಹ್ಮ್ ಅವ್ನು ಬಸವ ಬರ್ತದೆ.
ఏ అద్విక
ಈಗ ಮಾಡೆ
ಕ್ಷಣ.
ನೀ ಮಾಡೆ ಈಗ ಜಜ್ಜಿ ಮಾಡು.
ಮಾ ಮೀರಿನ ದೇವ್ರ ನಾವು.
ಬಾ ಬಾ. ಅಯ್ಯ,
ಅವೋ ನೀ ಅಲ್ಲಿ ನಿಂದಿರ್ತಾನೆ ಏ ತಾನೆ.
ಈಗ ಎಲ್ಲಿಂದ ಬಾ, ಎಲ್ಲಿಂದ ಬಯ್ಯ?
ಏನ್ ಹೋಗ್ಬೇಡ ನೀವನ ಓಡಾಡ್ಲಕ್.
ಅಲ್ಲಿ ಮುಂಚ ಅಲ್ಲಿ ಮುಂಚ ಹೋಗಲ್ಲ.
బయట చెట్టు దగ్గర కోతులు ఉన్నాయన్న విషయం మాకు తెలియనే తెలియదు. నార్మల్గా వెళ్ళి మేము బిస్కెట్ ప్యాకెట్స్ ఉండే కార్లో తీసుకెళ్ళి ఆడ పెట్టాము. వామ్మని ఒకేసారి అటాక్ చేసినట్టు వచ్చేసినాయి బయటికి.
ಮಾಡಿ ಜೇಜಿ ಮಾಡಿ. ಲವ್ ಜೇಜಿ ಮಾಡು. ಈಗ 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 ಓ ಮಾಡಿ. ಈಗ ಈಗ ಇಲ್ಲ ಅವು ಮಾಡುವ.
ಮಾಡು.
ಅರೆ ಶನ್ಮಾಡ ಮಾಡಿದೆ. ఆడుకో ఇంకా హ్యాండ్స్ వచ్చి వాటర్ తొక్కో బేబీ, ఫేస్ మే అయికో తొక్కో ఆడు. ಪ್ಲೇ ವಿತ್ ವಾಟರ್. ಹೋಗದಿಕ್ಕ ನೀನು ಜಲ್ದಿ ಹೋಗು ಈಗ ನೋಡು. ಹೋಗಕ್ಕೆ ಅಲ್ಲೇ ತಗೋತಾರ. ಅಕ್ಕಿ ತೋರ್ಸು ಬಾ, ಜರ್ಗ್ ಭಾವನ ಮೂವ್ ಆನ್. ಏ ಬಾ ಬಾ ತಕೊಂಬಿಟ್ ಬಾ. ಬಿಸ್ಕೆಟ್ಸ್ వచ్చి తీసుకోపో ఉదయ ಕೇಳು.
ಇದು ಎರಡು ಸಿಡಿಲತ್ತದೆ.
ಏಯ್
ಮ್ಯಾಲ
ಇರ್ಲಿ ಇರ್ಲಿ, ಏನಂಬಲು.
ಬರ್ತಾವ, ಹೋಸಲ ಬರ್ತಾವ ಕೆಳಗೆ.
ಯಾಕೆ ಬರ್ಲು ಬರ್ಲ ಅವನು?
ಏ ಇಲ್ಲಿ ತೋಲ ಬಂತ.
ಹಸರ ಪೂಜೆ ಹೇವ.
ಅಲ್ಲ ಮಾಸಿ, ನಾನೇನೋ ಅನ್ಕೊಂಡಿದ್ದೆ.
ಯಾನ್ ಸೋನಾ ಅಯ್ಯೋ ಯೋ ಇಸ್ಕ ನಾವು.
ఇక్కడ మా పెద్దత్తయ్య వంట వండుకునే పొయ్యి. ఇంకా ఇక్కడ చాలా టైం అయితే స్పెండ్ చేసాము, బాగా అనిపించింది. అండ్ స్పెషల్లీ కోతుల్ని చూసి మా ఓడైతే బాగా ఎక్సైట్ అయిపోయాడు. హోప్ మీ అందరికీ నా వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎండ్ వరకు చూసినందుకు thank you.